ఈ సంవత్సరంలో కూడా చలికి ఫుట్పాత్ల మీద బాధతో ఉన్నారు. వాళ్ళని చూసినప్పుడు ఏదో సహాయం చేద్దామని ఒక ఆలోచన, సహాయం చేద్దామని వారికి మనకి దేవుడిచ్చిన దాంట్లో కొంత సహాయం చేద్దామని అనుకొని చాలాసార్లు నేను ప్రయత్నం చేశాను. కానీ కొంత వారికి చేసే అంత స్తోమత కూడా లేక చాలా సందర్భాల్లో వెనకకు వెళ్ళిపోయిన పరిస్థితులు ఉన్నాయి. కానీ దేవుని కృప మొన్నటి దినాన దేవుడిచ్చిన ఆ కొంత ఆర్థికమైన సహాయంతో కొనుక్కొని వారికి దుప్పట్లను కొనుక్కొని తీసుకొని రావడం జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత ఇంకా మరలా పంచడానికి వెళ్ళడానికి వెళ్తూ ఉన్నాం. అలా పంచడానికి వెళ్తూ వెళ్తూ ఉండగా అక్కడ ఎక్కడున్నారబ్బా, ఎవరైనా ఉన్నారా అని చూస్తే వరుసగా బ్యాచ్ బ్యాచ్ కూర్చుంది. పాప కప్పుకోవడానికి దుప్పలు లేవండి వాళ్ళకి. దోమలు ఒక్కొక్క కాలికి పురుగులు ఉన్నట్టున్నాయి. దోమలు ఒక్కొక్క కాలికి పురుగులు ఉన్నట్లున్నాయి. మన ఇళ్లల్లో ఒక దోమ కుడితేనే మస్కిటో బ్యాట్దా, అదేందో ఊది పెట్టి తీసుకురా, అవి తీసుకురా అని అంటూ ఉంటాం. ఇంకా పిల్లలైతే ఏమా దోమలు కుడుతున్నాయేమా పట్టుకోవా అని అంటూ ఉంటారు. మరి వాళ్ళని చూస్తే నాకు తల నిండా దోమలు, కాళ్ళ నిండా దోమలు, ఆ పుట్పాత్ర మీద పండుకొని దాని మీద పండుకొని వాళ్ళు పండుకుంటే ఎంత బాధేసిందో నాకు. అయ్యో, పోయి కప్పడానికి మేము వెళ్ళాం, పాస్టమ్మ నేను జోనా వెళ్ళి కప్పడానికి వెళ్తే ఒక్కసారి అక్కడ ఆగాము. ఆగగానే గుంపు గుంపు వచ్చారు, గుంపు గుంపు వచ్చారు. సరే అని అక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చాము. తర్వాత ఇంకా కొంతమందికి అక్కడ ఉన్నారు కదా, కొంతమంది ఏం చేశారంటే కింద ఫ్లెక్సీలు ఉంటాయి చూడండి, రోడ్ల మీద ఫ్లెక్సీలు వేసుకుంటారు. ఆ ఫ్లెక్సీలు వేసుకున్న వాటిని వేసుకున్నారు. వేసుకొని పైన ఏమీ లేవు, దుప్పటి లేదు, టవల్ లేదు, ఏమీ లేదు. ఆ దోమలు కొడుతూ ఉంటే అట్లనే పడుకొని ఉన్నారు, అట్లనే పడుకున్నారు. ఎంత బాధేసిందంటే, అయ్యో ఇది కదా దేవుని సేవ, ఇది కదా చేసేది మనం సేవ అని అనుకొని ఇంకా వాళ్ళ ఉన్న వాళ్ళందరికీ మరలా కొన్ని దుప్పటి కప్పడానికి దేవుడు సాయం చేశాడు. చాలామంది కనపడుతుంది. కాబట్టి ఆ వేదనకరమైన సంఘటన హృదయాన్ని చలింపజేస్తూ వచ్చింది. విజయవాడ ప్రాంతాలు ఇంకా చాలా ఉంది చేసే సేవ. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. మనము దేవుడు 2024లో మనము దేవుడు మనకి 10 రూపాయలు ఇస్తే 9 రూపాయలు వాటికే ఖర్చు పెట్టును గాక. దేవుడు నాకు ఇవ్వాల కానీ దాచిపెట్టుకోవడానికి ఏముండదు. కానీ మీరు నాకు ఏదైనా సహాయం చేస్తే నేను ఏదైనా చేయడానికి నాకు కృప చూపించండి ప్రభువా అని ప్రార్థన చేస్తాను. అలాంటి ప్రార్థన చేద్దాం, దేవుడు సహాయం చేయనట్లు. కాబట్టి అలాంటి చేసేవారికి, ఇలా సహాయం చేసేవారికి కూడా ఇతరులు హెల్ప్ చేస్తే ఇంకా ప్రోత్సహించినట్లు ఉంటుంది. ప్రోత్సహించినట్లుగా మనం పరిచర్యలో పాలు పంచుకున్నట్లుగా ఉంటుంది, కనబడతా ఉంటుంది. కాబట్టి ప్రభువు ఒకవేళ ఎవరికైనా ప్రేరేపణ ఇస్తే, దేవుడు ఒకవేళ సహాయం చేస్తే, అలాంటి వారు మన యొక్క పరిచర్యను చూసి సహకరిస్తే ఇంకా మనం పరిచయం చేయొచ్చు, ఇంకా పరిచర్యలో పాలు పంచుకోవచ్చు. ఎంతోమంది రోడ్ల మీద దుప్పట్లు లేకున్నారు, బట్టలు లేకున్నారు, భోజనం తినలేకుండా ఎంతోమంది బాధపడే పరిస్థితి. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే పొరుగు వారిని ప్రేమించే విధానాన్ని కలిగి ఉందాం. అందుకే యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది. యెషయా గ్రంథంలో ఏమంటుంది తెలుసా? మీరు ఉపవాసం ఉండి అన్నీ చేస్తున్నారు, ఉపవాసం ఉండి అన్నీ చేస్తున్నారు, కానీ బంధించబడిన వారిని విడిపించబడ్డము నాకు నిజమైన ఉపవాసము, ఆకలితో ఉన్న వారిని ఆదరించడం నాకు నిజమైన ఉపవాసము అని చెబుతా ఉన్నాడు. కాబట్టి ఇలాంటి విషయాల్లో మనము ఆదరించే వ్యక్తులుగా ఉంటే మనం నిజంగా దేవుని ప్రేమించినట్లే, ప్రజలు ఇతరులను పొరుగు వారిని కూడా మనం ప్రేమించినట్లే.
Praise the Lord. ఈ వీడియోను మీకు నేను ఎందుకు చూపిస్తున్నానంటే కారణం, ఇలా దేవుని యొక్క ప్రేమ ద్వారా మనము చేయాలి. చాలామంది ఎవరు ఎలాంటి పరిస్థితులు ఉన్నారో తెలియదని చూపించడానికి ఈ విషయాలు నేను వీడియో రూపంలో మీకు పంచుకుంటూ ఉన్నాం. ఈ వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి గజగజ వణికిపోతున్నాడు. అప్పటికే 12:30 అయిపోయింది, మాకే చలి పుడతా ఉంది బాగా. అయితే అతని దగ్గరికి వెళ్ళి అది పరచగానే అతను చూడండి ఎలా కప్పుకుంటూ ఉన్నాడో, చలికి బాగా వణికిపోతున్నాడు. ఒకవైపు తల నిండా కాళ్ళ నిండా దోమలు. అలాంటి పరిస్థితులు అతను కప్పినప్పుడు అతను దీనంగా చూస్తూ ఉన్నాడు. ఇదే విషయము మా చిన్న బాబును కూడా, వాడిని కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాడికి నేర్పిస్తున్నాం, రేపు దినాన్ని నీవు కూడా ఇలాంటి సేవ చేయాలయ్యా, ప్రజలను ఆదుకోవాలి, మనము వారికి సహాయం చేయాలని చూపిస్తూ ఉన్నాం. ఇప్పుడు నేను కూడా మీకు ఎందుకు ఈ వీడియో చూపిస్తున్నానంటే, ఇది మా గొప్ప కొరకో లేకపోతే మేము ఇలా చేసాము అని చెప్పడానికి కాదు. మీరు చెయ్యండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రాంతాల్లో ఉన్న వారికి చెయ్యండి. ఎంతోమంది అలా బాధపడుతున్నారు. మనం చేసే సహాయం కొంచెమే, మనం చేసే కొంచెం సహాయం బట్టి వారు ఆదరించబడతారని చెప్పడానికి ఈ విషయాలు నేను మీకు తెలియజేస్తున్నాను. చాలామంది దీని గురించి కూడా బ్యాడ్ కామెంట్స్, వ్యర్థమైన మాటలు మాట్లాడుతుంటారు. చూపించుకోవాలనా, ఇలా చేయడం అవసరమా అనే మాటలు మాట్లాడుతుంటారు. వాళ్ళు చెయ్యరు, చేసేవారిని చెయ్యనివ్వరు. ఇలాంటి విషయాలు ఈ వ్యక్తి దగ్గరికి వచ్చినప్పుడు చూడండి దోమలు ఎలా కుడుతూ ఉన్నాయో, చాలా దోమలు కుడుతున్నాయి. ఆల్రెడీ మేము ఒక నిన్న అందించాము. అందించి మరుసటి రోజు ఇతనికి దుప్పట్లు అయిపోయినాయి. మరలా వచ్చి ఇతనికి దుప్పట్లు కప్పుతా ఉన్నాం. అతను అడిగాము అప్పుడు, ఏంటండి మీకు దుప్పట్లు లేవా అంటే, లేవండి అని చెప్పారు. అప్పటికే చాలామంది వచ్చారు, వాళ్ళందరికీ ఇచ్చేసాము, అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మరలా వెళ్ళి మరలా దుప్పట్లు తెచ్చి అతనికి కప్పాము. అప్పటికి కూడా అతనికి ఎవరూ సహాయం చేయలేదు, ఎవరు కూడా ఒక్క దుప్పటి కూడా ఇవ్వలేదు. నిజంగా చాలా సంతోషించాం మేము. ఓ ఎస్, మా ద్వారా దేవుడు ఈ యొక్క చిన్న సహాయమైనా చేశారు కదా అని ఆనందించడం జరుగుతూ వచ్చింది. మరలా ఇదంతా అయిపోయిన తర్వాత మేము మరలా ఇంకెవరైనా ఉన్నారా వారికి ఇద్దామని దాదాపు చాలాసేపు రాత్రులు చాలా రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాం ఇట్లా. ఇక రాబోయే దినాల్లో కూడా ఒకవైపు దేవుని సేవ, సువార్త సభలు, తర్వాత మీటింగ్స్, వ్యక్తిగతమైన గాస్పెల్, యేసు ప్రభు ఎలా చేశారో, ఏ విధంగా చేశారో ఆ విధంగా మేము చేయబోతూ ఉన్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఇవి చూపించడం వలన మీకు కూడా ఆదరణ కలుగుతుంది. మేము చేసే సేవ పట్ల కూడా ఓ ఇలాంటి సేవ చేస్తున్నారు వీళ్ళు అని మీకు ఒక ఆలోచన కలుగుతుందని వీటిని మేము చూపిస్తూ
దేవుని దయ కావాలి, మనుషుల దయ కావాలి.
ఉన్నాం. లేకపోతే మేము ఎప్పుడు వీటిని చూపివ్వము. ఇక ఏది జరుగుతున్నా కూడా వాటిని మీకు చూపించడం వలన, ఇతరులకు చూపించడం వలన వారు నేర్చుకుంటారు. ఎస్, మేము కూడా చేయాలి. ఇన్స్పిరేషన్ అనేది దేవుడు మనకు ఇస్తారు. వాక్యం చదవడం వలన, ఇలాంటి వాటిని మనం చూడడం వలన ఇన్స్పిరేషన్ కలుగుతుంది. మీ పిల్లలకు కూడా నేర్పించండి. ఇప్పుడు మేము వారి మీద కప్పాం కదా, కప్పిన తర్వాత ఇక్కడ నుంచి మరలా ప్రయాణం చేసుకుంటూ ఇంకా ఎవరైనా ఉన్నారేమో అని మేము వెళ్తా ఉన్నాం. అలా వెళ్తున్నప్పుడు చాలా మందికి మేము దుప్పట్లు కప్పాం కదా, వారందరికీ మేము ఇప్పుడు చూపిస్తాం మీకు ఎవరెవరికి ఎలాగన దుప్పట్లు కప్పుతూ వచ్చామో. అప్పుడు కొంతమందికి ఉన్నాయి, లేని వాళ్ళకి మేము కప్పి వెళ్ళిపోతున్నాం. మిగతా వారు అడిగినప్పుడు వాళ్ళకి ఇస్తా ఉన్నాం. నిజంగా దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన సేవ గొప్పది. వ్యర్థముగా భూమి మీద మనము పుట్టలేదు. ఏదో ఒక ప్రణాళిక, ఏదో ఒక కృప దేవుడు మనకు ఇస్తూ వచ్చారు. నువ్వు భూమి మీద పుట్టినప్పుడు, జన్మించినప్పుడు ఇతరులకు సహాయపడేలాగన మనం ఉంటే దేవుడు అనేకమైన బలమైన కార్యాలు నీ జీవితంలో, నా జీవితంలో చేయగలడు. ప్రియమైన దేవుని ప్రజలారా, గమనించండి. ఒకవేళ దేవుని యొక్క కార్యం ఇలాంటి సేవ, ఈ దుప్పట్లు పంచుతూ ఉన్నాం, తర్వాత భోజనాలు పెడతా ఉన్నాం ఇతరులకి, అది రోడ్ల మీద ఉన్నవారికి, తర్వాత ఇంకా అనాథలకు, వృద్ధులకు చీరలు ఇస్తూ ఉన్నాం. ఈ విధంగా చాలా పరిచర్య చేస్తూ ఉన్నాం.
దేవుడు సహాయం చేయనట్లు. ఒకవేళ దేవుడు గనక మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ పరిచర్యలో మేము కూడా పాలు భాగస్తులు కావాలి. మీరు చేస్తున్న సేవ నమ్మకంగా చేస్తున్నాం, ఒకవేళ నమ్మకంగా చేస్తున్నామని భావించినట్లయితే ఈ పరిచర్యకు సహకరించండి. మీరు ఇస్తున్న ఏ రూపాయి కూడా వ్యర్థం కాదు. ఎందుకంటే ఒక దినాన దేవుడు లెక్కడుగుతారు. ఆ భయంతో మేము పరిచర్య చేస్తున్నాం. ఈరోజు మా దగ్గర ఉన్న కొంచెమైన ఆ కొంచెంతోనే మేము పరిచయం చేయడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చారు. ఇక రాబోయే దినాల్లో కూడా మా గురించి కూడా ప్రార్థన చేయండి. ప్రభు సహాయం చేయనట్లు అనేక ప్రాంతాల్లో మీటింగ్స్ పెట్టాలి, దేవుని కొరకు సువార్త చేయాలా, ప్రజలను రక్షణలోకి నడిపించాలి, యవ్వనస్తులను రక్షించాలి, చిన్నపిల్లలకు సహాయం చేయాలి. అదేవిధంగా చిన్నపిల్లలకు కూడా నోట్బుక్స్ ఇవ్వాలని గ్రామాల్లో ఇతర ప్రాంతాల్లో చేయాలని భావిస్తా ఉన్నా. యేసుప్రభు మాకు ఏం నేర్పించారో అదే మేము చేస్తూ ఉన్నాం. అలా చేయటం వలన దేవుడు సంతోషిస్తారు, ప్రజలకు కూడా మేలు కలుగుతుంది. ఇది దేవుడు చెప్పిన కార్యము, దేవుడు చేయమన్న పని. ఈ వ్యక్తి దగ్గరికి వచ్చాం, చూశారు కదా, ఇది 2 రోజుల క్రితం వీడియో. అతని దగ్గరికి వచ్చి చూస్తా ఉన్నాం. కొంతమంది కప్పాము, కప్పిన తర్వాత అతని దగ్గరికి వచ్చాం. అతని దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉన్నాం. ఏంటండి మీకెవరు ఇవ్వలేదంటే ఎవరు ఇవ్వలేదండి అంటూ ఉన్నాడు. సరే, తర్వాత నేను మీకు అందిస్తానులే, వస్తానని చెప్పి ఆ మాట మేరకు మరలా నేను, చిన్నబాబు, పాస్టర్మ గారు రావడం జరుగుతుంది. తర్వాత విశ్వాసులు కూడా మేము కూడా వస్తామంటే, ఎందుకులే మీరు రెస్ట్ తీసుకోండియా, దేవుడు ఈ పరిచర్య మాకు అనుగ్రహించారు, తర్వాత రాబోయే దినాల్లో మీరు కూడా పాలిభాగస్తులు అవుదురు అని చెప్పి వారికి కూడా చెప్పడం జరుగుతూ వచ్చింది. ఈ వ్యక్తితో నేను మాట్లాడుతున్నాను. ఏంటండి ఇచ్చారా ఎవరైనా అంటే, ఇవ్వలేదండి, చాలా రోజుల నుంచి ఇట్లానే ఉన్నాను అని చెప్పారు. ఏంటి, ఒకవైపు ఇతనికి దోమలు కుడతా ఉన్నాయి, చలి ఆగట్లేదు. అలాంటి పరిస్థితి చూసినప్పుడు అరే మన ఇంట్లో మనం ఎంత చక్కగా పడుకుంటాము, ఉన్న దాంట్లో చక్కగా పడుకుంటాం కదా, మరి వీరికి ఎవరు సాయం చేస్తారబ్బా అనే ఒక ఆలోచన. తర్వాత ఇక్కడున్న వారికి కొంతమంది కప్పి ఈ వ్యక్తి వచ్చాడు. ఈ వ్యక్తి పంజాబు, అతను నాకు కూడా ఒక దుప్పటి వండయ్యా అని అంటా ఉన్నాడు. లేదండి, అక్కడ ఆల్రెడీ అయిపోయినాయి, మొత్తం అయిపోయినాయి దుప్పట్లు, అక్కడ అందరికీ కప్పేసి వచ్చాము, వీలైతే రేపు ఒకవేళ మీరు ఇక్కడ ఉంటే నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పి అతనికి కూడా చెప్పడం జరుగుతూ వచ్చింది. కాబట్టి చాలా పరిచర్య ఉంది, చాలా సేవ ఉంది. మనుషులను ప్రేమించాలి, నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించుము అని దేవుడు చెప్పిన మాట ప్రకారం ప్రేమించడానికి దేవుడు సహాయం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళాం, మేము ఇచ్చాం ఆల్రెడీ దుప్పటి. దుప్పటి ఇచ్చిన తర్వాత కొంతమందికి అక్కడున్న వ్యక్తితో మాట్లాడుతున్నాం. అతను సెక్యూరిటీ అనుకుంటాను.
ఏంటండి వీళ్ళు ఇక్కడే పడుకుంటారంటే ఇక్కడే పడుకుంటారండి అని చెప్తా ఉన్నాడు అతను. సరే, వీళ్ళందరికీ కొంతమందికి దుప్పట్లు ఇవ్వడం జరుగుతూ వచ్చింది. ఈ వ్యక్తి కూడా పాపం చివరి వచ్చి అడిగాడు, అయ్యా నాకు కూడా లేవు దుప్పట్లు అని అన్నాడు. సరేనండి ఇస్తానని చెప్పి తనకు కూడా సహాయం చేస్తామని చెప్పి వెళ్ళాము. ఇలా చాలామందికి ఈ ప్రాంతంలో ఉన్న వ్యక్తులందరికీ ఇవ్వడం జరుగుతూ వచ్చింది. మీరు కూడా మీ మీ ప్రాంతాల దేవుని కొరకు ప్రజల నిమిత్తం ప్రయాసపడదాం, పరిచర్య చేద్దాం. వారి ఆకలి బాధల్లో మనం ఇచ్చేది కొంచెమే, కానీ వారు ఆదరించే విధానం చాలా గొప్పగా ఉంటుంది. చాలామంది సహాయం చేస్తూ ఉన్నారు, చాలామంది ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నారు. వారందరినీ దేవుడు బలపరిచి ఆశీర్వదించి దీవించునుగాక. ఇక రాబోయే దినాల్లో కూడా దేవుని మహోన్నతమైన కృప మనందరి మీద తోడైండును, బలపరిచి ఆశీర్వదించి నడిపించును. ఈ ప్రాంతంలో వారందరికీ, ఇక్కడ ఉన్న వారందరికీ సమృద్ధికరంగా ఏ ఇబ్బంది లేకుండా మంచి ఆహారం, మంచి వస్త్రాలు, మంచి మెలకువ, రక్షణ అంతకంటే ముఖ్యమైనది కలుగునట్లు దేవుడు సహాయం చేయనుగాక. ఇలాంటి విషయాలను మీరు ప్రార్థన చేయండి. ఇలాంటి చేసినప్పుడు కూడా ఈ వీడియోలు చూపించినప్పుడు చాలామంది అవసరమా అని మూర్ఖ జనాంగం మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది ఇలాంటివి చూపించడం వలన, తెలియచేయటం వలన కొంతమంది ప్రేరేపించబడతారు. వారు కూడా మేము చేయాలని ఒక ఆలోచన వారికి కలుగుతుంది. అదేవిధంగా అరే వీళ్ళు కూడా పరిచర్య చేస్తూ ఉన్నారు, మేము చేయకపోయినా మేము కూడా పరిచర్యలో పాలు పంచుకోవచ్చు, మేము కూడా సహకరించుకోవచ్చు కదా అనే ఒక ఆలోచన వారికి వస్తుంది. కాబట్టి దాని కొరకే ఈ విషయాలు నేను తెలియచేయబోతున్నా. రాబోయే దినాల్లో కూడా ఈ బైబిల్ పవర్ మినిస్ట్రీ ద్వారా జరిగే పరిచర్య కార్యక్రమాలు ఏమేం జరుగుతున్నాయి అవన్నీ రాబోయే దినాల్లో ఏమేం జరగబోతుందో వాటిని నేను మీకు తెలియచేయడానికి సిద్ధంగా ఉన్నాం. భారంతో వీటి గురించి ప్రార్థన చేయండి. దేవుని యొక్క మహోన్నతన కృప మనందరికీ తోడైండి, బలపరిచి ఆశీర్వదించి దర్శించునుగాక. ఆ తర్వాత చివర మరలా ఇంటికొచ్చి, అప్పటికే టైం 1 గంట అయిపోయింది. మరలా ఇంటికి వచ్చి ప్రభువా ఏదో చిన్న సహాయాన్ని చేయడానికి మాకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఇక రాబోయే దినాల్లో కూడా మేము అలాంటి మంచి పరిచర్య చేయనట్లు సహాయం చేయండి అని మేము ప్రార్థన చేస్తూ వచ్చాం. కాబట్టి రాత్రుళ్ళు ఈ విధంగా చేస్తున్నాం. కొన్ని రోజులు ప్రభు యొక్క కృప.